ఓ దేడి పోయి బండిగా మట్టు తెస్తాయి వెడ్లు.
ఆ, ఆ,
తమ్ముడా, అవి పడితే కింద పడితే లేవయి, నిలుచుంటే పొడికడ తింటావి.
ఆ,
మెట్ట కొమ్మయి తొట్ట కొమ్మయి బండి కడితే నీవు నేను బండిగా చూస్తుండగా రామిరెడ్డిపేట దాటి.
ఆ. గజ్జల బండి కడితే గలగల గలగల ఉరుకుతాయి కదా చిన్నవి.
అవును తమ్మి, ఇవి మంచిగా మీ పెద్దెడ్లు పాడి ఇంత పంద తింటే
అబ్బో అయి చిన్న పంద పెడితే అయిపోతుందిగా. అబ్బో నా భార్య రెండు పిల్లల చిన్న తల్లి, రెండు పిల్లల చిన్న తల్లి, రెండు పిల్లల తల్లి, అబ్బా ఇద్దరు పిల్లల తల్లి.
రెండు ఇద్దరు బిడ్డల తల్లి అనరా?
మీ చదువుకున్న వాళ్ళవే మొన్న వచ్చిన వాళ్ళకి పెళ్లి చేసి దొరకబట్టి మాకేడ పెద్ద పోరగాళ్ళమా మేము? కదా నువ్వు అన్నట్టుగానే ఇద్దరు పిల్లల తల్లి అయితే అది గడికి పోదు, ఎటు పోదు.
పోదు.
నేను పోవాలంటే పని తీరది. ఎందుకంటే గింతంత ఒక్క పంద గడ్డి తెచ్చి ఆ ఎడ్లకు పెడితే తింటాయి, బండిలు ఆగుతాయి.
అది
ఎటన్నా ప్రయాణం ఉంటే నా భార్య నా ఇద్దరు పిల్లలు కూర్చొని గల్ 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 పోతాయి. ఇవే కావాలి, చిన్న ఎడ్లే కావాలి నాకు.
ఎడ్డెల్ల వెడ్లు బల్లెల్ల బర్రెలు మంచిగా నేను తీసుకున్నాను, పాడి తమ్ముళ్ళకి ఇచ్చాను. ఇక సేను చిలకలున్నారు.
అవు అన్నా,
తమ్ముడా, మన సలివాగు అడుగు పంటి సల్వదుబలున్నావి
సలివాగు పంటి సలవదుబ్బలు
ఎక్కడున్నాయో తెలుసునా?
ఏ నాకెవరికన్నా మీకెవరికి అన్న అయ్య చూపెట్టింది
దామరగుంట కాడికి వెళ్ళినాక ఆ గోదావరి గంగలో ఈవనగా సలివాగు మానేరు, ఇది వెళ్ళి మానేరులోకి వస్తుంది, మానేరు వెళ్ళిపోయి అక్కడికి వస్తుంది.
వస్తుంది, అక్కడ కలుస్తుంది సలివాగు గంగ.
దామరగుంట కాచిన మొదలుకుంటే తమ్ముడా, ఈ సలివాగు కాచిన మొదలుకుంటే
బా కాళేశ్వరం దాకా మనేనా?
కిందికి పోతున్నావురా, వెళ్ళిపోవాలి ఇటు.
ఇటు వాళ్ళనే. అబ్బో ఇటు పోతే బాగా దూరం ఉన్నది పరకాల అవతల.
అవునా? అక్కడ రకం అనే భూములు
మోరాచపల్లె మొన్న కొట్టకపోయింది మనదేనా?
మనదే మనదే. అయినా సలివాగు పండి ఉన్న ఆ సలవ దుబ్బల్లో చక్కని మన పల్లి వేస్తే ఎండ వేడికి ఆ ఉడుకుటకు పల్లి పంట చక్కగా రాదు.
రాదు.
అదే తమ్ముడు ఎంచరాయి మనకి రాళ్ళల్ల పల్లెత్తే ఏం పంటరది?
బా రేగడి భూమిలో వేసినా కూడా పడతాయి పల్లి.
పండదిరా.
పండ రాళ్ళల్లో రాళ్ళు పడినట్టు పడుతుంది కదా.
ఎంచరాయి రాళ్ళ రాళ్ళ భూములలో వేయాలి.
ఇంత ఇంత పల్లి గింజలు, 3 ఇత్తులు 4 ఇత్తులు 5 ఇత్తులు
అది మంచిది, ఇది పాడది.
గింజలు గింజలు.
గింజలు గింజలు అవే పల్లి గింజలు.
వెళ్ళము.
అన్న నాకు ఆ రాళ్ళ పత్తి అదే కావాలి భూమి.
రాళ్ళ మనగా భూములు తమ్ముళ్ళకిచ్చి సల్వ దుబ్బలు నేను తీసుకున్నాను. నల్లారే గాడి భూమి ఉన్నది, నల్లారే గాడి భూమి ఉన్నది, పుల్ల సౌళ్ళు కొంత ఉన్నదిరా. ఆ తమ్ముడు ఆ పుల్ల సౌళ్ళు కొంత ఉండేరా. నల్లారే గాడి భూమిలోన జొన్నాలేస్తే పంట రాదు.
పంట రాదా?
జొన్నలేస్తే పంట రాదు.
తమ్ముడు, నల్లరేగడి భూమిలో జొన్నలేస్తే పంట రాదు.
అన్నా మరి ఏ భూమిలో అయితే తెల్ల జొన్నలు పండుతాయి మంచిగా?
సౌడు భూములు ఉంటాయి చూడు, సౌడు
సౌడు భూమి, పుల్ల సౌడు.
అది కొంత పాల సౌడు అంటారు, పూర్తిగా ఉబ్బి సౌడు ఉంటుంది.
అవు
అలాంటి సౌడు భూమిలో జొన్నలేస్తే ఏలు దొడ్డు ఏరు, సందడేసి తుప్పకర్ర, గుమ్మంత కంకి.
ఏరు. అబ్బో రెండు కంకులు, ఒక్క రెండు కంకులు ఆగితే అయిపోతుంది.
సౌడు పొలము మంచిది.
అదంతా ఇటుపోయినా మంచిదే.
అవును.
మంచిది. రెండు కంకులు అయితే నా భార్య కొట్టి నాకు నా పోరాలు లేకున్నా మంచిదే. నువ్వు తాళ్ళు తీలు తాళ్ళు గిట్లుంటే ఏం చేయాలి? నోట్లో పోతే పొరవైనా మంచిది, అట్టే ముక్కుతాడు. ఆడు పోతే ఇంకోటి పుడతాడు. మరి పంటగలగానే అది ఇది మంచిది, అది పాడదా?
ఇది మంచిది, అది పాడది. నల్లరేగడి పాడదిరా.
అది
సౌడు భూములే మంచివి.
పుల్ల సౌడు మంచిది. నాకు ఇచ్చిన రెండు పుల్లెట్లే నువ్వు ఆ పుల్ల సౌడులో పెట్టే దుంతా. నాకు అది పుల్ల సౌడే కావాలి కొంచెం.
అంతేనా? భూములల్ల భూములు నేను సరైన తీసుకున్నానయ్యా. తమ్ముడా, వందురు పొలములో దోపసులు పండుతాది కానీ పొలము ఆ వందురు పొలంలో గింత పడి దిగబడితే తమ్మి.
అబ్బా బాగా లోతుగా దిగబడుతుంది వందరు పొలం.
వందురు పొలం అంటే నీళ్లుంటావి కానీ దిగవాటు ఉబ్బి మస్తు.
దిగబాటు ఉంటాయి, జనిగలు ఉంటాయి. అబ్బా అన్న మరి మంచి భూమి ఎక్కడ ఉంటుంది?
తమ్ముడా, మంచి భూములు ఎలా ఉంటాయి?
ఎలా ఉంటాయి?
ఎండ కొడితే ఎండిపోతాయి, నీళ్లు పెడితే ఉంటాయి.
అవి ఎక్కడున్నాయి?
ఏడు కొన్ని ఊళ్ళల్లో ఎండిపోయినవి తమ్ముడు పొలాలన్నీ.
పోయినాయని ఎక్కడెక్కడ నేరెలు వాసినాయి
అవునా? కొన్ని జాగలల్లో పొలాలు మంచిగున్నవి, కొన్ని జాగలల్లో ఎండిపోయి రైతులు అల్లాడుతున్నారు.
ఉన్నాయి. మరి ఈ మంచిగా వండుతా, ఏ మంచిగా వండుతుంది అనే
దోపసులు వండే భూమి పాడిది, ఒక పంట వండే భూమి మంచిది.
పండిన కాడికైనా గట్టిగా వండుతుంది అంటావు.
అవును,
అబ్బా అదే కావాలి నాకు.
ఒక పంట పండే పొలము తమ్ములకిచ్చాను, తోపసలు పండే పొలము నేను తీసుకున్నాను. తమ్ముడా, ఏడేడు మేడలు, బంగారు శివాజీ కోటలు, ఇది మన తండ్రి కట్టించినవి కావు, మన తాతలు కట్టించిన మేడలు.
అవు తాతలు కట్టించిన వెనకట.
ఏ కాలంలో కూలిపోతాయో తెలియదు.
అయ్యో ఆనలు కొడితే ఏ కాలంలో కూలి పడేది తెలియదు.
తెలియదు. ఎండాకాలం వస్తే ఆ ఇంట్లో ఉండనే ఉండవు, ఉడకపోతా.
ఎందుకన్నా ఉడకపోతే, అబ్బో కరెంటు పోతే ఉడకపోతే అన్నట్టే.
అవును కదా?
అన్నా మరి మాకేం ఇత్తవే?
అదిగో మన ఎడ్లు కట్టేసిన చూడు, బంగారు ఇవనిగా ఆ కొట్టాలు చూడు అక్కడ ఉన్నాయి.
కొట్టాలు. అబ్బో మంచి బర్ల కొట్టాలు, బర్ల కొట్టాలు.
ఈనంగా చల్లగా ఎస్సి గాడుపు.
ఇటు కొడితే అటు ఉరకచ్చు, అటు కొడితే ఇటు చల్లగా ఏసి కాడు పచ్చినట్టు.
అవును,
అన్న నాకు మాకు అవే కావాలి.
బర్రెల కొట్టాలు తమ్ముళ్ళకిచ్చి తాతల ముంతాతల నాటి మేడలు నేను తీసుకున్నాను.
తమ్ముడా, నవరాస బంగారం ఒకటి, తెల్ల బంగారం ఒకటి.
అన్న ఇది మంచిది, అది మంచిదే.
నవరాస బంగారం అంటే పచ్చగుంటుందిరా,
పచ్చగా పసుపు లెక్క.
పచ్చగుంటది. కానీ నవరాస ఎక్కడ చూసినా పచ్చగానే ఉంటుంది.
ఎక్కడ చూసినా పచ్చగానే, కింద చూసినా పచ్చగానే, మీద చూసినా పచ్చగానే, నడవ చూసినా. కింద చూస్తే కాళ్ళ కడాలు పెడతాం, నడవ చూస్తే వడ్డాలం పెడతాం, మీద చూస్తే దీనికి నక్లీస్.
కాదురా ఒరే, అది వెండాయే.
కింద మీద అంటే ఎండో బంగారం ఏదైనా పెట్టుకుంటారు, బంగారు గొలుసులు కూడా పెట్టుకుంటారు ఇప్పుడు.
అవునా? బంగారం నవరాస బంగారం అంటే పచ్చగా ఉండును. అది తెల్ల బంగారం అయితే తమ్మి భార్యల మీద ధరిస్తే ఎంత హాయిగుంటుందిరా.
నీ పాంచ నా భార్య నల్లగా ఉన్నది కొద్దిగా, ఈ ఎర్ర బంగారం మంచిగా ఉంటుంది, తెల్ల బంగారం.
తెల్ల బంగారం కావాలా? తెల్ల బంగారం తమ్ముళ్ళకిచ్చి నవరాత్రి బంగారం నేను తీసుకున్నాను. ఎండులో వెండి, బరువు ఎండి అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన కాలకాడలని బరువు ఎండి అది పాడుది, రాతండి మంచిది.
కాళ్ళ కాదు గవే చూస్తాను. బరువు ఇనుప సమానంతో సమానం అంటావు, అది గట్టి అండి.
ఆ గట్టి వెండి.
ఇది మంచి అండి నువ్వు అన్నది రాతండి.
ఈ రాతండి
రాతండి అలక ఉంటుంది కదా అన్న.
అది మంచిది,
అబ్బా అది నా కాళ్ళకు పెట్టుకుంటే అలక ఉంటుంది నా భార్య కాదు, క్వింటల్ అయినా పెట్టచ్చు.
ఇది అది మంచిది, ఇది పాడుది.
అదే కావాలి నాకు అలకటి బంగారం.
రాతండి తమ్ముళ్ళకిచ్చినానయ్యా, సొక్కము ఎండి నేను తీసుకున్నాను. ఇంటికి పెద్దవాడను, వీడికి పెద్దవాడను, మిమ్మల్ని సాధిన పెంచిన పెద్ద చేసిన 7 మూటల బాయి మిగిలింది, 12 ఎకరాల చిలక మిగిలేరా.
12 ఎకరాల
ఇంటికేమి పెద్దవాడను,
ఇంటికేమి పెద్దవాడా,
ఈడుకేమి పెద్దవాడను.
ఈడుకేమి పెద్దవాడాను.
తమ్ములారా,
అయ్యా
7 మూటల బాయి 12 ఎకరాల చిలక ఇవి మాత్రం మిలిగాయి.
అన్ని వంచంగా అవి మిగిలినాయి అన్నా.
అవును.
ఇక నువ్వు అన్నది మాకు అర్థమైందే.
ఎట్లా?
మమ్మల్ని సాధినవు, పెంచినవు, పెద్ద చేసినవు, తల్లి లేకున్నా తండ్రి లేకున్నా, తల్లిలోలా తండ్రోలా అది నువ్వు ఇద్దరు సాధినరు.
అవును.
మమ్మల్ని ఆరుగురు అన్నదమ్ములు సాధినావు, చెల్లెని సాధినవు, ఏడుగురిని మీరు ఇద్దరు సాధినరు.
ఆహా.
అన్నా ఇక నువ్వు జ్యేష్ఠ భాగం తీసుకోపో, పోనే పో.
అంతేనా?
ఏ ఎంతమంది బతలేరు మన కింద, ఎందుకంటే మనం మనం చూసుకోవాలి. నీకు ఆపద వస్తే నీకు బాధలు వస్తే నాయి, నా బాధలు వస్తే నీ. ఎందుకంటే మనం మనం ఒకటైనాక ఎవరు ఏం చేస్తారు అన్న, తీసుకోపా.
ఆనందమానందమాయే నా మనసెంతో సంతోషమాయే, ఆనందమానందమాయే
నా మనసెంతో సంతోషమాయే,
నా మనసెంతో సంతోషమాయే, ఆనందమానందమాయే.
నా మనసెంతో సంతోషమాయే, ఆనందమానందమాయే.
ఆహా, దేవా దేవా ఆహా, రాజ్యము నాదే. 100 మంది పాలేరులకు గొర్రెలు బర్రెలు ఎడ్లు, ఒక్క పాలేరు గంటకి 10,000 జీతము. 100 మంది పాలేరు వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. 100 మంది పాలేరు వాళ్ళైనా ధాన్యము పాలు అమ్ముకొస్తున్నారు. ఆడిబిడ్డకు 5 పైసలు కూడా వరకట్టం ఇవ్వలేదు. అర్ధ గజ భూమి కూడా వరకట్టం ఇవ్వలేదు. ఆనాటి రోజుల్లో తమ్ములైన